హిమాలయ పర్వత సానువుల్లో చుట్టూ కొండలు, లోయలు, గంగమ్మ తల్లి పరవళ్ళ మధ్య అద్భుతమైన ప్రకృతి అందాల మధ్య అలరారుతున్న ఆధ్యాత్మిక పవిత్ర పుణ్యక్షేత్రం రుషికేశ్. పేరుకు తగ్గట్టుగానే ఋషులకు, యోగ సాధకులకు ఇది ఆలవాలం. ప్రాచీన కాలం నుంచి నేటి వరకు తపస్సు చేసుకునేందుకు ఇదొక అద్భుతమైన క్షేత్రం. ప్రశాంతతకు మారుపేరుగా, మానసిక ఆధ్యాత్మిక అమృతం చిందించే పవిత్ర క్షేత్రం రుషికేశ్. శ్రీరామచంద్రుడు రావణాసుర సంహారం తర్వాత తన పాప విముక్తి కోసం ఋషికేశ్లోనే తపస్సు చేశాడని చెప్తారు. రామాయణ కాలం నాటి పుణ్యపురుషుల ఆలయాలతో పాటు శివాలయం కూడా ఇక్కడ ఓ ప్రత్యేకతను సంతరించుకుంది. శైవ వైష్ణవ సాంప్రదాయాలు విలసిల్లుతున్న క్షేత్రం ఇది. గంగమ్మ తల్లి పరవళ్ళ మధ్య అనేకమైన ఆలయాలకు ఆలవాలమై రుషికేశ్ విరాజిల్లుతోంది. యోగా సాధకులు మోక్షసిద్ధి కోసం తపోధనులకు అద్భుత శక్తులు ప్రసాదించే క్షేత్రంగా ఉంది.
యాత్రను పూర్తి చేసుకొని వస్తూ వస్తూ ఇక్కడ రిషికేశ్లో ఆగడం జరిగింది. రిషికేశ్ అనేది మన భారతదేశంలో కల్లా యోగాకి రాజధాని లాగా, యోగాకి సంబంధించి గొప్ప సిటీగా దీన్ని అంటారు. ఇంకోటి కూడా ఏంటంటే పెద్ద పెద్ద ఆశ్రమాలు, పెద్ద పెద్ద యోగా సెంటర్లు, పెద్ద పెద్ద ఆశ్రమాలు నెలకొంది రిషికేశ్. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే రెండు ఉన్నాయి, రామణ జ్వాల, లక్ష్మణ జ్వాల. ఈ రామ జ్వాల, లక్ష్మణ జ్వాలలు ఎలా ఏర్పడ్డాయంటే వాళ్ళు రావణాసురుడు సీతాదేవిని హతమించిన తర్వాత రా రాముడు వారు ఆ బ్రాహ్మణును ఆ హతమించిన తర్వాత బ్రాహ్మణ విముక్తి కోసం వాళ్ళు తపస్సు చేసుకుంటూ హిమాలయకి పోతుండగా ఇక్కడ జ్వాలలాగా వాళ్ళు దాటడం జరిగింది నదిని. అందుకని ఇక్కడ రామ్ జ్వాల మరియు లక్ష్మణ్ జ్వాలగా ఏర్పడతాయి. ఇక్కడ ఆ విముక్తి పొందడం కోసం ఆ శివుడికి హోమం చేసి శివుడిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అక్కడ రామలక్ష్మణులకి వాళ్ళకి విముక్తి కదులు కలుగుతుంది. అదే కాకుండా ఇక్కడ మరో రామేశ్వరం, రెండో రామేశ్వరంగా ఇది భారతదేశంలో మొదటి రామేశ్వరం తమిళనాడులో ఉండగా రెండో రామేశ్వరం ఇక్కడ రిషికేశ్లో ఉండగా పిలువబడుతుంది. అంతేకాకుండా చాలా అందమైన అంద ప్రకృతికి గాను, తర్వాత ఆహ్లాదకంగా గాను, యోగాకు గాను, అన్నిటికీ గాను రాజధానిగా ఈ రిషికేశ్ అనేది పిలువబడుతుంది.